ఇది వాళ్ళకి మేము చేసిన సన్మానం కాదు, నెక్స్ట్ ఇయర్ నుంచి వాళ్ళ బాధ్యతని మనం ఇంకా పెంచుతున్నాం. అది వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు. మనం చట్టబంధంలో ఇరికించేసాం వాళ్ళని బై డూయింగ్ this. Next year రెండు ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ నీకు రెండు ఇస్తాం. Thanks అమ్మా. అలాగే ఇంకొక వ్యక్తి మన నైటింగేల్ ఆఫ్ ఎస్ఎం రాయల్ అమ్మ శృతి రామ్మా.
శృతి. స్నిగ్ధ కూర్చో, కూర్చోమ్మా.
మీ మీ ఉత్సాహమే మాకు కూడా ఉత్సాహం వస్తూ ఉంటుంది. ఇంకా ఇలా ఇలా మీ రెస్పాన్స్ బట్టి మీకు ఇంకా ఎలా ఎంటర్టైన్ చేయాలి, మీకు ఏం చేస్తే నచ్చుతుంది అనేది మా ప్రయత్నం ఎప్పుడు కూడా. We are happy if you are happy, we are happy in making you happy. So అలాగా మేము ఎంతో ఎంజాయ్ చేసాం ఈ వర్క్కి. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు అసోసియేషన్కి మేము thanks చెప్తున్నాము. ఇలా మీరందరూ యాక్సెప్ట్ చేసి ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ కూడా మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you.
Keep it up, both of you. తర్వాత మనకి తొమ్మిది రోజుల కంటే ముందు అసలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడానికి అంకురార్పణ చేసినప్పటి నుండి మనం గట్టిగా చప్పట్లు కొట్టాలి. Small memento. Jagan photo photo Jagan చప్పట్లు కొట్టాలి గట్టిగా.
మేమంతా కలిసి ఆర్గనైజ్ చేసాం కదా, సో అందుకని చెప్పి మెయిన్ ఎవరైతే ఎక్కువ హార్డ్ వర్క్ ఉందో అంటే భార్గవి అలాగే శృతి, వాళ్ళిద్దరికీ అయితే సన్మానం చేశారు. మేమందరం బ్యాక్ అండ్ హెల్ప్స్లేండి, వాళ్ళిద్దరూ మెయిన్ అనమాట. అంటే అన్నీ చూసుకోవడం కానీ తర్వాత ఆర్గనైజ్ చేయడం కానీ ప్రతి ఒక్కటి వాళ్ళే చూసుకునే వాళ్ళు అనమాట. ఆ తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా బాగా హెల్ప్ చేశారు. అంటే ఇక్కడ ఉంటారు కదా వాళ్ళు టీం అంతా వాళ్ళందరూ అనమాట. ఆ తర్వాత ఇంకా ఫాలోడ్ బై లంచ్. లంచ్ అయిపోయిన తర్వాత తంబోలా అయితే ఆడతాము. తర్వాత లడ్డు ఆక్షన్.
ఏమాత్రం నిరాశ చెందకుండా, నిస్పృహ చెందకుండా చక్కగా ఈ తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని ఇలా నడిపించారు. వాళ్ళందరికీ కూడా ఎస్ఎం రాయల్ రెసిడెంట్స్ అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ప్లీజ్ అందరూ కరతాళ ధ్వనులతో వాళ్ళని ఒకసారి please clap for the association and committee for conducting Ganapati Navaratri so successfully and so well organizedly.
పిల్లలందరూ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న టైం అయితే వచ్చేసిందండి. తంబోలా ఎన్నిసార్లు ఎంతమంది పిల్లలు వచ్చి అడుగుంటారో, తంబోలా ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అంటే తంబోలా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇదే వరుస అనమాట ప్రతి ఒక్కరు కూడా. ఇవి వచ్చేసరికి మా నయన్కి వచ్చిన పార్టిసిపేషన్ గిఫ్ట్, అలాగే విన్నర్ గిఫ్ట్స్ అనమాట. తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేస్తే ఇంకా తంబోలా అది ఆడేసిన తర్వాత మాకు ఎదురుగా ఇక్కడ అమృత పానీయం ఉంటుంది. ఇందులో డ్రింక్స్ అవి కూడా చాలా బాగుంటాయి. సో అంటే మొజటోస్, తర్వాత కూల్ డ్రింక్స్ అలా ఉంటాయి కదా, వాళ్ళే తయారు చేసిన ఆర్గానిక్ అనమాట. ఈ మొత్తం ఆర్గానిక్ షాప్, చాలా బాగుంటాయి. టీలు కానీ హెర్బల్ టీస్ కానీ ప్రతి ఒక్కటి కూడా మంచి హెల్తీగా అలాగే ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తారనమాట. సో ఇంకా తర్వాత మేమైతే లోపలికి వచ్చినప్పటికీ ఇంకా లడ్డు ఆక్షన్ అయితే జరుగుతుంది. సో మేము అలా రీఫ్రెష్ అవుదామని చెప్పేసి బయటకు వెళ్ళాము. తర్వాత ఇంకా లడ్డు ఆక్షన్ అయితే జరుగుతూ ఉంది మా సొసైటీలో. అంటే మనకి వినాయకుడి దగ్గర లడ్డు పెడతారు కదా, బూందీ లడ్డు. సో ఆ లడ్డు ఆక్షన్ అయితే జరుగుతుంది. అంటే ఈ నైన్ డేస్ కూడా వినాయకుడు దగ్గర ఆ లడ్డు అనేది ఉంటుంది కదా, సో ఆ లడ్డు ఆక్షన్ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఎవరు విన్ అయితే అంటే ఎవరు ఎక్కువ పాట పాడితే వాళ్ళకి వెళ్తుంది. సో చూపిస్తాను మీకు ఎవరు విన్ అయ్యారు ఏంటి అనేది చూపిస్తాను. యాక్చువల్గా ఇది పోటాపోటీ జరుగుతూ ఉంటుంది కదా, ఒకరేమో థౌజండ్ అంటే ఇంకొకరు థౌజండ్ టెన్ అని, లేకపోతే ఇంకో వన్ రూపీ పెరిగినా కూడా ఆక్షన్లో విన్ అయినట్టే అనమాట. వన్ రూపీ ఎక్కువ పాడినా కూడా ఆక్షన్లో విన్ అయినట్టే. ఇంకా ఈ ఆక్షన్ అయితే జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది. ఈ ఆక్షన్ అయితే ఈజీగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత అయితే ప్రసాదం పెడతారనమాట. ఒక పులిహోర అలాగే ఇంకొక స్వీట్ ఏదైనా పెడతారు అయిపోయిన తర్వాత. సో అందరూ తిన్న తర్వాత యాక్చువల్గా ఇంక నిమజ్జనం కూడా చేసేస్తారనమాట. వినాయకుడి నిమజ్జనం అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మా నయన్ ఏంటంటే కొంచెం హంగ్రీగా ఫీల్ అవుతున్నాడు, ఆకలిస్తుంది అనమాట వాడికి. సో ఎప్పుడెప్పుడు అయిపోద్దా ఇది, ఎప్పుడెప్పుడు పులిహోర పెడతారో అని వెయిట్ చేస్తున్నాడు. At the same time laddu auction అయితే కంప్లీట్ అయిపోయిందండి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అదిగోండి అక్కడ అందరూ కంగ్రాచులేట్ చేస్తున్నారు కదా, వాళ్ళే విన్ అయ్యారనమాట. అదే వాళ్ళే లడ్డు పాడుకున్నారు. సో పోటాపోటీగా లడ్డు ఆక్షన్ అయితే జరుగుతూనే ఉంటుంది. అదిగోండి. అండ్ then ఆ తర్వాత లడ్డూని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తారు. హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంటికైతే తీసుకొని వెళ్తారనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే ఏం చేస్తారంటే వాళ్ళ ఇష్టం. అండ్ then అంటే వాళ్ళ చుట్టాలకి, తర్వాత అపార్ట్మెంట్లో వాళ్ళకు కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. అంటే మంచిది కదా. సో దేవుడి దగ్గర లడ్డు కదా, సో వీళ్ళండి వీళ్ళే లడ్డు వినయ్యారు, అదే లడ్డు పాట పాడుకున్నారు.
మొదటి రోజు ఏం కార్యక్రమం జరిగింది? మొదటి రోజు ఏం కార్యక్రమం జరిగింది? జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇగో నయన్, నయన్ వినాయకుడు.
ఈ దారి మొత్తం కూడా చాలా క్లియర్గా ఉండాలండి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, అర్థం చేసుకోండి.
యాక్చువల్గా వినాయక చవితి వీడియోస్ ఇంత లేట్గా పోస్ట్ చేస్తానని అనుకోలేదండి. ఎందుకంటే నా ఛానల్కి వ్యూస్ కానీ అలాగే సబ్స్క్రైబర్స్ కానీ అస్సలు లేరండి. సో అందుకని ఒక టూ మంత్స్ అయితే అసలు నేను వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఏమీ షూట్ చేయలేదు, అలాగే ఏం పోస్ట్ కూడా చేయలేదన్నమాట. సో ఇదివరకు ఒక ఛానల్ ఉండేది, అది కూడా డిలీట్ అయిపోయింది. సో అందుకని అప్సెట్లో ఉండిపోయాను అనమాట. ఇంకా ఆ తర్వాత చాలా రోజుల తర్వాత మళ్ళీ సెల్ఫ్ బూస్ట్ ఇచ్చుకొని నేనైతే ఇక్కడ మళ్ళీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో అందుకని చెప్పి వినాయక చవితి వ్లాగ్స్ అయితే ఇంత లేట్ అయినాయి అనమాట. సో నేనైతే డైలీ వ్లాగ్స్, అలాగే అప్పుడప్పుడు ఇంకా డే రొటీన్ వ్లాగ్స్ అని, అప్పుడప్పుడు బయటికి వెళ్ళిన వ్లాగ్స్ అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా నా ఛానల్ని ఒకసారి విజిట్ అయ్యి చూడండి తప్పకుండా. అంటే డిఐఎంఎల్ కానీ లేదంటే బయటికి వెళ్ళిన వ్లాగ్స్ కానీ లేడీస్ కానీ అలా ఉంటారు కదా, సో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతాయండి. అంటే రోజు చేసుకునే పనులు అలాగే ఇలా.
మా కమ్యూనిటీలో మేము ఇంట్లో వాళ్ళం, మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కూర్చున్నారు. అసలు ఈ వీడియో చూస్తుంటే భలే అనిపించింది. అసలు భలే కూర్చున్నారు కదా అందరూ. చాలా రోజులైంది కదా, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను ఈ వీడియో అయితే. ఇక్కడ అందరం డ్యాన్స్ వేస్తున్నాం, తీన్మార్, అలాగే సాంగ్స్, డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ అవి పెట్టుకొని నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అయితే డ్యాన్సులు వేస్తూనే ఉన్నాము. మా కమ్యూనిటీలో వినాయకుడి గురించి అదే చెప్తున్నాను కదా, అందరూ ఇళ్ళల్లో పెట్టుకుంటారు కదా ప్రతి ఒక్కరూ. సో అవి కూడా మట్టి వినాయకుడిలే పెట్టుకుంటామండి మేమేమి కలర్స్ వేసిన వినాయకుళ్ళు అవి అసలు ఎవ్వరూ పెట్టుకోరు మ్యాక్సిమమ్. పెట్టుకున్నా కూడా అంటే మాకు యాక్చువల్గా కమ్యూనిటీ లోపలే నిమజ్జనం కూడా చేసేస్తారనమాట వినాయకుడిని. లోపలే హోల్ తీసేసి హోల్లోని వినాయకుళ్ళన్నీ వేసేస్తారనమాట. చిన్న వినాయకుళ్ళు కానీ అలాగే మా కమ్యూనిటీ వినాయకుడు కానీ ప్రతి వినాయకుడిని కూడా మనకు మన కమ్యూనిటీలోనే పెట్టేస్తారనమాట. ఇప్పుడు ఆల్రెడీ చూసే ఉంటారు, మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా చేస్తారనమాట మాకైతే నిమజ్జనం. మాకు కరోనా టైం నుంచి ఇలా చేయడం అలవాటైపోయింది, మా కమ్యూనిటీలోనే ఇలా చేస్తారు. సో అందుకని చెప్పేసి ఇంక ఇలాగే చేసేస్తున్నారు ఎవ్రీ టైమ్. ఇలా మనకు ఒక అట్లా గ్రిల్ లాగా పెట్టేస్తారు. అంటే ఎవరు వెళ్ళకుండా, పిల్లలు గట్రా తెలియదు కదా, వాళ్ళు వెళ్ళిపోతారు కదా. సో అందుకని చెప్పేసి అలా అడ్డుతెరలా పెట్టేసి అటువైపు ఏమొచ్చి వాటర్ వదులుతారనమాట. ఇంకా నైట్ వన్ టూ వరకు వాటర్ వదులుతారంటే మొత్తం వినాయకుడు అంతా కరిగిపోయేంత వరకు, నిమజ్జనం అయ్యేంత వరకు వాటర్ అయితే వదులుతారనమాట. సో ఇక్కడైతే బాగా అందరూ బారాత్ ఆడుతున్నారు, అదే డ్యాన్స్ వేస్తున్నారు. నా నేను ఇంకా ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండప్ చేద్దాం అనుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ఇంకా వినాయకుడి వినాయక చవితి వ్లాగ్స్ అయితే ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టే. మేమందరం కూడా ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాము, కానీ యాక్చువల్గా నేనే షూట్ చేస్తున్నాను కదా, సో అందుకనే నాకు నేనే షూట్ చేస్తున్నాను కాబట్టి నేను కనిపించట్లేదు. ఇంకా నేను ఎవరిని అడగలేను కూడా, షూట్ చేయండి అని కూడా అడగలేను. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. కాసేపు అయితే తీసానులేండి, ఇంకా తర్వాత అయితే బాగా ఎంజాయ్ చేశాను వీళ్ళందరితో, మా ఫ్రెండ్స్ అందరితో పాటు నేను కూడా డ్యాన్స్ చేశాను అనమాట. ఇదండి వినాయక చవితి వ్లాగ్ అయితే. ఈ వినాయక చవితి ఈ ఇయర్ వినాయక చవితి వ్లాగ్స్ అయితే ఇక్కడితో ఎండప్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇయర్ ఎండ్ అయిపోతుంది కూడా ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్ బాయ్.